హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ వచ్చేసి రాఖీ పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. కొంచెం లేటుగా అయితే పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. రాఖీ పౌర్ణమి నెక్స్ట్ డేనే నేను పోస్ట్ చేయాలి అనుకున్నాను, కాకపోతే నాకు టైం అనేది సెట్ కాలేదు. అలాగే కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి వీడియో అనేది కొంచెం డిలే అయింది, అంతకుమించి వేరే ఏం లేదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి 7:10 అయ్యిందండి. ఇంకా నేను వచ్చేసి దోశ బ్యాటర్ తీసి పక్కన పెట్టేశాను. ఇంకా పల్లీలు అన్నీ ఫ్రై చేసేసి బట్టలు అవి మిషన్లో వేసేసానండి. ఇంకా పాపను లేపాను, ఇంకా తను లేయలేదు. సరే కొంచెం సేపు తర్వాత లేపుదామని నేను వచ్చేసి కిందకు వచ్చేసి చిమ్ముకుని ఇలా ముగ్గులైతే పెట్టేశానండి. ఎవ్రీ టైం క్లీన్ చేసి ముగ్గు వేసేటప్పుడే వీడియో తీయాలి అనుకుంటాను, కాకపోతే మాకు మెయిన్ రోడ్డు మీద ఉండడం వల్ల అలా చేయడానికి కుదరదండి. ట్రైపాడ్ కూడా నాది కొంచెం చిన్నదనమాట, అందుకే నాకు సెట్ కాదు. ఇంతకుముందు కొంతమంది మెసేజ్ చేశారు ముగ్గు వేసేటప్పుడే తీయండి అనేసి. కాకపోతే షార్ట్స్లో అయితే మా అమ్మ ఉన్నప్పుడు, మా ఎవరైనా ఉన్నప్పుడు తీయడానికైతే కుదురుతుందండి. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడైతే నాకు కుదరదు. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నామండి. మాఫింగ్ కానీ అన్నీ కంప్లీట్ చేసేసుకుని ముగ్గురం అయితే ఫ్రెష్ అయిపోయామండి. ఇంకా మా వారు ఊరి నుంచి అయితే రాలేదు. ఇంక ఇక్కడైతే నేను పూజ అయితే చేసుకుంటున్నానండి. మా చెట్లకు పూసిన మందారాలు అలాగే బయట తెచ్చుకున్న చామంతులతో అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఈ వెండి కుందెన్లు అవి వచ్చేసి మా అమ్మ వాళ్ళు గృహప్రవేశం అప్పుడైతే తీసిచ్చారండి. వాటినే క్లీన్ చేసుకుని పసుపు కుంకుమ పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కట్టుకున్న శారీ వచ్చేసి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి మా వారు తీసిచ్చారు. ఇంకా ఆ శారీ కట్టుకుని అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంతకుముందు కొన్ని వీడియోస్ కింద అయితే కొంతమంది కమెంట్ చేశారండి, మీరు సిల్వర్ ఐటమ్స్, కాపర్ ఐటమ్స్ అవి ఎలా క్లీన్ చేస్తారు అనేసి. నేనైతే బయట నుంచి ఎప్పుడు ఏవి కొనుక్కుని అయితే పీతాంబరం కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయనండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా క్లీన్ చేసేసుకుంటాను. ఎక్కువ మనీ పెట్టి అయితే నేను ఎప్పుడూ చేసుకోనండి. ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవడానికి చూస్తాను. నేను ఆల్రెడీ సిల్వర్ ఐటమ్స్, కాపర్ ఐటమ్స్ ఎలా క్లీన్ చేయాలి అనేది వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నానండి. ఆ లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కనుక చెక్ చేయండి. ఎందుకంటే మనకి ఇంకా వచ్చేది దేవీ నవరాత్రులు, అలాగే వినాయక చవితి, ఇవన్నీ ఫెస్టివల్సే కదండి. మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడకుండా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఇంకా పూజ అది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడికి కొబ్బరికాయ కొట్టేశాను. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి హారతి అది ఇచ్చేసి ఇంకా గంట అన్నీ కొట్టేసుకుని ఇంకా దేవుడికి నేను కూడా ఇక్కడ నమస్కారం అయితే చేసేసుకున్నానండి.
గోవింద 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 గోవింద. ఇంకా ఫైనల్గా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నైవేద్యాలంటూ ఏం చేయలేదు. ఇంకా ఇంట్లో ఉన్న ఫ్రూట్సే పెట్టేసుకున్నానండి. అరటిపళ్ళు, దానిమ్మ, యాపిల్ పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. ఇంకా ముందు రోజు తెచ్చుకున్న రాఖీలు అన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని ఇంకా అందరం నమస్కారం పెట్టేసుకుని హారతి అది తీసేసుకున్నామండి. ఇంకా ఇక్కడైతే మా పాప వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి రెడీ అయిపోయింది. ఇంకా స్వీట్స్, అక్షింతలు, కుంకుమ అయితే పెట్టేశాను.
హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
Thank you అన్నయ్య.
అలాగే మీకందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. బాగుందా? చూపించు.
అన్నయ్య బాగుంది.
బాగుంది.
Once again happy Rakshabandhan అన్నయ్య.
Thank you.
పాపకు పెట్టినాను.
Happy Rakshabandhan.
Thank you.
Chinnu అక్షంతలే నాన్న.
God bless you పాప, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి.
Thank you అన్నయ్య.
రాఖీ కట్టడం అయిపోయింది కదా, పోదామా?
గిఫ్ట్ లేదా అన్నయ్య?
ఎప్పుడు ఎవ్రీ టైం గిఫ్ట్ ఏంటి నానా?
రాఖీ కట్టినప్పుడు స్వీట్ పెట్టాను కదా, ఇంకేంటి?
ఓకేలే.
ఓకే సరే, ఆగిస్తా. పాయసం.
వావ్, చాక్లెట్ ఒకటేనా? నేను ఇంకా పెద్దగా ఊహించుకున్నా.
పెద్ద సరే, మళ్ళీ కళ్ళు మూసుకో.
నేను ఇంకా పెద్దది ఊహించుకున్నాను. అంటే come box, pencil, lipstick pen pencil అట్లా ఊహించుకున్నాను నేను.
సరే పాప, ఈసారి పక్క మంచి గిఫ్ట్ ఇస్తా, కళ్ళు మూసుకో. ఆ గిఫ్ట్లో చూస్తే షాక్ అయిపోతుంది.
ఇదేంటనే, నేను ఏమైనా చిన్న పాపనా దీంతో ఆడుకోవడానికి?
పాపా ఎన్ని బొమ్మలు ఉన్నాయి చూడు, దీంట్లో పిగ్ ఉంది, డాంకీ ఉంది, అన్నీ ఉన్నాయి చూడు.
అవును పాప, చాలా ఉన్నాయి కదా, బాగా ఆడుకోవచ్చు నువ్వు.
సౌండ్ కూడా వస్తుంది.
నేను ఇప్పుడు చిన్న పిల్లని కాదు, పైనకి వెళ్ళా 7th class. నేను ఇంత చిన్న బాబుకి ఇయ్యాలి ఇది.
సరే ఆగు, సరే కళ్ళు మూసుకో, ఇస్తా గిఫ్ట్. Open your eyes.
ఈసారి న్యూస్ పేపర్ పెట్టావా ఏంటి?
ఏమనుకుంటున్నావు పాప?
నేనా డ్రెస్ అనుకుంటున్నా, అట్లానే ఉంది మెత్తగా.
డ్రెస్సా?
ఎందుకంటే మెత్తగా ఉంది కదా అందుకు.
డ్రెస్ అయితే కాదు,
ఇంకా కొంచెం ఏదైనా డిఫరెంట్గా గెస్ చేయొచ్చు కదా, డ్రెస్ అనే ఎందుకు అనుకుంటావు?
టెడ్డి బేరా?
టెడ్డి బేర్ అట్లా ఉంటుందా?
టెడ్డీ బేర్ ఎట్లుంటుంది?
కాదు, డిమార్ట్లో ఒకటి ఉంటుంది మమ్మీ, ఒకటి బ్యాగ్ టెడ్డి బేరు ఈ షేప్లోనే ఉంటుంది అది.
ఓకే ఓకే. ఆహాహా.
అది అనుకుంటున్నా నేను.
ఆహా.
అది కూడా మెత్తగా ఉంటుంది తెలుసా?
అంటే బ్యాగ్ టైపా? Okay okay.
Pillow type. ఇంకా ఉందా? Happy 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 డ్రెస్సే. కవర్లో పెట్టారంటే ఖచ్చితంగా డ్రెస్సే.
కవర్లో పెడితే డ్రెస్ అయిపోద్దా?
మళ్ళీ దీన్ని కూడా ఇంకెన్ని పెట్టారో, ఎన్ని ప్యాక్ చేశారో. అయ్యి మళ్ళీ వచ్చింది. అయ్యి డ్రెస్, ఏ బ్రేస్లెట్, నాకు ఇష్టమైనది బ్రేస్లెట్. Thank you అన్నయ్య. ఏ నాకు ఇష్టమైన colour pant. Wow, thank you. ఇది నా ఇష్టమైన pant, T shirt, favourite colour నాది ఇది తెలుసా? Thank you అన్నయ్య.
ఈరోజు రక్షాబంధన్ కాబట్టి ఈరోజు నుంచి నువ్వు అన్నయ్యని కొట్టకూడదు, ఓకేనా?
ఈరోజు ఒకటి కొట్టను, రేపు నుంచి కొడతా.
అదేంటది,
అన్నయ్య అంటేనే కొట్టడం.
అన్నయ్య అంటేనే కొట్టడం, కొట్టుకోకూడదు నానా. బాగుందా?
ఓకేలే, నచ్చింది.
నచ్చిందా? చూపి బ్రేస్లైట్.
నాకు బ్రేస్లెట్ అంటే చాలా ఇష్టం.
ఓకే, సాటిస్ఫైయా పాప?
అసలు నేను బ్రేస్లెట్ గురించి మర్చిపోయా, చాలా ఇష్టం నాకు. అండ్ ఈ ప్యాంట్ గురించి కూడా, టీ షర్ట్ గురించి కూడా.
Okay okay,
నేను ఒకసారి వేసుకొని చూస్తా.
వేసుకుందాం. రైటా వేసుకునేది, లెఫ్టా?
చూడు, వావ్, బాగుంది కదా.
బాగుంది.
ఫ్లవర్, బటర్ఫ్లై, ఇదేంటిది? ఏ హార్ట్, ఇది మా అన్నయ్య హార్ట్ అనమాట. నేను తీసేసుకున్నాను.
పాపకి ఎంతో ఇష్టమైన బ్రేస్లెట్, ప్యాంటు, టీషర్ట్ అయితే గిఫ్ట్గా అయితే ఇచ్చాడండి. పాప అయితే బాగా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా ముగ్గురం కలిసి అయితే టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా టిఫిన్ చేసేసి మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే క్యాబ్ బుక్ అవ్వలేదనే టెన్షన్లోనే ఉన్నాను. వీడియో తీసుకోవాలని థాటే రాలేదండి. ఇంకా నాకైతే ఇద్దరు తమ్ముళ్ళు, ఇంకా ఈ అబ్బాయి వచ్చేసి పెద్ద తమ్ముడు అండి. ఇంకా ఇక్కడ వీడియో తీసింది మా మరిది. ఇంకా హారిజంటల్గా తీయాలని పాపం తనకి తెలియలేదు. ఇంకా రాఖీ కడుతూ ఉన్నాను. వెనక నుంచి మా పిన్ని ఏదో చెప్తూ ఉంది. ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ రాఖీ కడుతున్నాను. ఇంకా ఈ అబ్బాయి వచ్చేసి మా చిన్న తమ్ముడు అండి. ఇంకా తినకు కూడా రాఖీ కట్టేశాను. ఇంకా కట్టేసి ప్రాపర్గా వీడియో తీయలేకపోయారు, అందుకే కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశానండి. ఇంకా వాళ్ళకి లడ్డు తినిపించేసి అక్షింతలు అయితే వేసేసానండి. ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు కలిసి శారీ అయితే గిఫ్ట్గా అయితే ఇచ్చారండి. ఇంకా కొంచెం సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చి ఇంకా కొంచెం పని ఉంటే కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అయిపోయిన తర్వాత దేవుడికి దీపారాధన అది చేసుకుని శారీ కట్టుకునే ఓపిక అయితే లేదండి. ఇంకా అందుకే సింపుల్గా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే మా ఇద్దరు అన్నయ్యలకి రాఖీ అయితే కడుతున్నాను. మా ఇద్దరు అన్నయ్యలకు కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఎప్పుడు ఇలాగే మేమందరం కలిసిమెలిసి ఉండాలని మమ్మల్ని బ్లెస్ చేయండి. ఇంకా ఒక పెద్ద అన్నయ్య ఒక్కడే మిస్ అయ్యాడండి, తనకొక్కటే కట్టలేకపోయాను. మా అన్నయ్య వాళ్ళు చాలా బాగా చూసుకుంటారండి. ఇంకా ఈ వీడియో తీసింది వచ్చి మా అబ్బాయి అండి.
Big bro,
వాళ్ళ మామయ్య వాళ్ళు వచ్చారనే ఆనందంలో మా అబ్బాయి కూడా నా వీడియో చాలా వరకు తనే తీస్తూ ఉంటాడనమాట.
big bro, అది రాఖీ ప్యాన్.
ఇంకా తను కూడా హారిజంటల్గా తీయకుండా ఇలా షార్ట్గా
బిగ్ బ్రోనా భయ్యానా?
బిగ్ అని బై చేస్తారు బ్రోని ఎవరైనా.
తీసేసాడనమాట. వీడియోది ఏముంది, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్ అండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
ఇట్రా మీరు కొంచెం.
జరిగైతే.
ఓకేలే.
పాయసం కాలిపోతుంది.
మామకేగా
మామ కూడా కడతాను
కడతలే ముందు నీకు, నువ్వు తినలే.
అయ్యయ్యో.
అన్న, నాకు ఒక రౌండ్ పెట్టాను.
ఏం షుగర్ వచ్చింది రీసెంట్గా అన్నా?
ఏమో నాకు తినాలని.
మాకు రెండు అన్న పెట్టేలే, ఏం కాదు.
అందుకే మళ్ళీ ముక్కుండా మళ్ళీ ఎందుకులే. నాకు ఒకరు కట్టలే ఇంకా.
ఒకేసారి కట్టేద్దాం. దేవాంశ కూడా కట్టించుకున్నాడు లేదు.
దేవాంశ్ కట్టిల్లా?
పోయినసారి ఏమో బ్యా అంటున్నాడు,
ఏం పాప అట్ట చూస్తున్నావు?
పోయినసారి ఏమో బ్యా అంటున్నాడు ఫోటోలు. ఈసారి అట్ చేసాడు.
ఏమో ఫోన్ చేస్తానంటే నేను చేయలేదే మరి.
మేము పొద్దున్న చేసినప్పుడు కూడా మాట్లాడలేవు
ఓమా, నేనే మేలు మా నాయన కట్టాలి మా.
నేను చేసినప్పుడు కూడా మాట్లాడలే
నువ్వు ఇప్పించే ఓకే, నువ్వు కూడా ఇప్పుకుతున్నావు ఓకే.
అదిగో అన్నయ్య చూడు ఎట్ట కట్టావు లూజుగా,
అయితే
జారిపోతుంది.
ఇది లేకుండా ఇది కానీ అయితే 4 రోజులు ఉండించుకోవచ్చు.
ఏం కాదు, ఉంటాయి అవి, వాటికంతా అటు ఊడిపోతుంటాయి. నీ బ్రాస్లైట్ లాగా ఉన్నాయి.
ఈ బ్రాస్లెట్ ఇవి కూడా ఎలా కడుతున్నారు అందరూ సిల్వర్లు ఇవి కట్టేస్తున్నారు.
అవునవును, అవి అయితే ఉండించుకుంటున్నారు కూడా సంవత్సరాలు సంవత్సరాలు. అంటే ఈ సంవత్సరం అయితే వచ్చే సంవత్సరం.
అవి ఏంటంటే వెండి కదా, ఉండించుకుంటారు అనమాట.
అవునులే.
అయితే పాపను కూడా కొనమని నాకు.
ఎక్కువ తినకు శేషు, ఈరోజు స్వీట్లు తిని తిని ఎక్కువ అది తింటా, మళ్ళీ పాయసం తింటా.
ఏం కాదులే, ఒక రోజుకి తిను. పాయసం రేపు సాయంత్రం తినచ్చు, ఇబ్బంది లే దానికి.
మా ఓమా కవర్ మీద మా నేను.
కవర్ నేను చేస్తాలే నాయన.
బాలకృష్ణ అంటే పెడతా అంటే కవర్తో పాటు పెడుతున్నాను అంటారు. ఏం కాదు, నాకేమే తినేసి
ఎవరు?
So it's time for action.
ఒకటేసారి.
నువ్వు చేసేయండి.
<laughs>
శుభం మనకు.
ఇంతకంటే బెస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏది ఉండదండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా కట్నం కూడా భారీగా ఇచ్చారు అన్నయ్య వాళ్ళు. దాంతో ఒక మంచి గిఫ్ట్ కొనుక్కుని అయితే మీకు చూపిస్తాను తప్పకుండా. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చుకున్నానండి. ఇంకా అన్నయ్య వాళ్ళకి ఇష్టమైన సేమియా చేశాను. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీ బీన్స్ మసాలా కర్రీ అయితే చేశానండి. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వ్లాగ్తో మీ ముందుంటాను. Bye bye.